సనాతన ధర్మాలు అనేటువంటి దానికి ఈరోజు పెద్ద ప్రచారం చేసి సనాతన ధర్మాలను పాటించినటువంటి భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి బాధ్యత అని చెప్పేసి, దీంతో పాటుగా సనాతన ధర్మాల పేరుతోటి ఈ రోజున మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి రాజ్యాంగంలో ఇరికించాలని చూస్తారు. రాజ్యాంగాన్ని స్థానంలో మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి పెడదామనేటువంటిది ఒకప్పుడుది. ఇది పూర్తిగా సామాజిక ఆమోదం ఉండదనే ఉద్దేశంతో ఈ ఏదైతే సనాతన ధర్మాలను ఈ రోజున పెద్ద ఎత్తున ప్రచారం చేసి సనాతన ధర్మాల పేరుతోటి మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు తీసుకొచ్చి రాజ్యాంగంలో చొప్పించడం ఈ రోజున బీజేపీ యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క ప్లాన్. వీటన్నిటికీ ప్రధానంగా ఉన్నటువంటిది ఏంటంటే, ఎక్కడి నుంచి మొదలు పెడతాడు ఇక్కడ సామ్యవాదం, లౌకికవాదం అనేటువంటి ఈ రెండు అంశాలని మార్చేటువంటి ఉద్దేశంతో, అన్నింటిని తీసేసేటువంటి ఉద్దేశంతో ప్రజల యొక్క దృష్టిలో ఏంటంటే మన రాజ్యాంగంలో సామ్యవాదం ఉండాల్సిన అవసరం లేదు, మన రాజ్యాంగంలో లౌకికవాదం ఉండ అవసరం లేదు అనేటువంటి అభిప్రాయం కలిగిన తర్వాత సనాతన ధర్మాల పేరుతోటి ప్రాథమిక హక్కుల్లోనూ అలాగనే ఆదేశ సూత్రాల్లో కూడా మార్పులు చేసి ఆదేశిక సూత్రాల్లో ఉన్నటువంటి సామా సమసమాజం అనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అందరూ సమానంగా చూడబడాలి, అన్ని సమానంగా ఉండాలి అనేటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించిన పరిపాలన జరగాలని ఉంటాయో దాన్ని తీసేసి ఈ రోజున పెట్టుబడిదారీ వర్గానికి సంబంధించినటువంటి పెట్టుబడిదారీ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా దానిలో ఆదేశ సూత్రాల్లో మార్చడం ద్వారా దాన్ని అడ్డు పెడతాడు. ప్రాథమిక హక్కుల్ని మార్చడం ద్వారా ఈ రోజున లౌకికవాదం స్థానంలో మతతత్వాన్ని ఈ రోజున ప్రాథమిక హక్కుల్లో తీసుకొచ్చి పెట్టి హిందువులకి ప్రత్యేకమైనటువంటి ఉన్నటువంటి హక్కులు మిగతా కుల మిగతా మతాలకి లేవు, ప్రధానంగా ముస్లిం క్రైస్తవులకు లేవు అనేటువంటి ఉద్దేశంతో అవి పెట్టాలని చూస్తారు. ఈ విధంగా భారత రాజ్యాంగాన్ని సమూలంగా దాని యొక్క మౌలికమైనటువంటి నేచర్ ఏదైతే మౌలికమైనటువంటి విషయాలు ఏదైతే ఆ విషయాలను మార్చాలనే ఉద్దేశంతో ఈ రోజున జరుగుతున్నటువంటి కుట్ర ఇది. దీని రోజున మనం అందరం వ్యతిరేకించాలి. దీన్ని వ్యతిరేకించడం అనేటువంటిది బాధ్యత ఈ రోజున ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా ఉంది. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి భారత రాజ్యాంగం అమలు చేస్తున్నారా మార్చడం అనేటువంటి విషయం ఏదో మనం మాట్లాడుతున్నాం, మార్చకూడదని చెప్తున్నాం. కానీ ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంటే దాన్ని అమలు చేయటం లేదు. ఎందుకంటే మనువాద అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే పాలకవర్గంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మైండ్లో మనువాదం ఉన్నది, భారత రాజ్యాంగం అనేటువంటి దానిలో లౌకికవాదం, సామ్యవాదం ఉంది. కాబట్టి ఈ రెండింటికి తేడా వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి కూడా ఏమవుతుందంటే ఈ రోజున భారత రాజ్యాంగం అనేటువంటి అడ్డపడుతుంది. ఈ రోజున వాళ్ళు నగ్నంగా ఈ రోజున పెట్టుబడిదారీ విధానాన్ని, మతతత్వాన్ని నగ్నంగా బహిరంగ పరిపాలన చేయడానికి భారత రాజ్యాంగం అడ్డంగా ఉంది. కాబట్టి ఈ రోజున భారత రాజ్యాంగాన్ని మార్చుకోవటం వల్ల ఇంక ఏమాత్రం కూడా వాళ్ళ యొక్క పరిపాలన ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా చేయడానికి కావాల్సినటువంటి అన్ని విషయాలను కూడా క్లియర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇదంతా కూడా. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అమలు చేసే పని అయితే సామాజిక న్యాయం అనేటువంటిది కూడా ఒక భాగం. ఈ సామాజిక న్యాయం అనేటువంటిది ఒక భాగం అయినప్పుడు దానిలో భాగంగా వచ్చిందే ఈ రోజున రిజర్వేషన్. సామాజిక న్యాయం అనేటువంటి దాన్ని ఈ రోజున ప్రతి ఒక్క భారతదేశంలో ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలు మొత్తం మైనారిటీలు ఎలా చూస్తున్నారంటే మా మా జనాభా ఎంత ఉన్నారో అంత వాటా ప్రతి ఒక్క రంగంలో కావాలంటున్నారు. ఇది సామాజిక న్యాయంగా వాళ్ళు ఈ రోజున వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ ఈ సామాజిక న్యాయాన్ని కూడా మార్చేస్తారు. ఎలా మారుస్తారు? ఇది హిందూ రాష్ట్రం అనేటువంటిది వచ్చిన తర్వాత సామాజిక న్యాయం కూడా ఈ రోజున సనాతన ధర్మాలకు వ్యతిరేకం అనే ఉద్దేశంతో దాన్ని కూడా రేపు మార్చేసి రిజర్వేషన్ కూడా ఎత్తేస్తారు. రిజర్వేషన్ ఎలా ఎత్తేస్తారు ఈ రోజున? ఇప్పుడు బీసీలు మాకు యాభై రెండు శాతం బీసీలు మాకు రిజర్వేషన్ ఉండాలా, మా జనాభా ప్రకారం కావాలంటారు. బీసీలు రిజర్వ్ యాభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి ఎక్కడ కావాలంటున్నారు వాళ్ళు? Not only employment, చట్టసభల్లో కావాలంటున్నారు, అభివృద్ధిలో కావాలంటున్నారు, అలాగే దేశంలో ఉన్నటువంటి వనరుల్లో మాకు కావాలంటున్నారు. అదే మాత్రం ఎస్సీ ఎస్టీకి ఉద్యోగాల్లో చట్టసభ రిజర్వేషన్ ఉంటాయి కానీ వనరుల్లో వాళ్ళ భాగానికి సంబంధించినటువంటి దానిలో అభివృద్ధిలో వాళ్ళకి ఆ విధంగా లేదు. ఎస్టీ ప్రశ్న ప్రశ్న అయితే ఇంకా చాలా అన్యాయంగా ఉంది. ఈరోజు భారత భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్లో ఏదైతే ఉందో దాని గురించి ఈ రోజున పెద్ద గొడవ జరుగుతుంది. ఐదో షెడ్యూల్లో ఆరో షెడ్యూల్ ఈ రెండు కూడా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్టీలకి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన హక్కు ఉన్నటువంటి, మరి దాన్ని ఈ రోజున షెడ్యూల్ సిక్స్ ప్రకారం మాకు మాకు పరిపాలన జరగాలని చెప్పేసి ఈ రోజున లడఖ్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున ఉద్యమం చేస్తున్నారు. షెడ్యూల్ ఫైవ్ ప్రకారం కావాలని చెప్పి గిరిజనులు ఈ రోజున మొత్తం మన్యంలో గిరిజనులు మా ఉద్యోగాలు మాకే కావాలా, ఆ విధంగా ఇచ్చినటువంటి మూడవ నంబర్ జీవో ఏదైతే ఉందో ఆ జీవోని మళ్ళీ పునరుద్ధరించాలని ప్రయత్నం అడుగుతున్నారు. మరి దానికోసం చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న వెళ్ళిపోయి జీవో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తా ఉంటున్నాడు. ఎలా పునరుద్ధ ఎలా పునరుద్ధరించాలా ఎలా పునరుద్ధరించాలంటే జీవో నెంబర్ త్రీ ఏ విధంగా కొట్టేశారంటే, అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకే రావాలనేటువంటి అంశం ఏదైతే ఉన్నదో త్రీ మూడో నెంబర్ జీవో దాన్ని సుప్రీంకోర్టు ఏ విధంగా కొట్టేసిందంటే యాభై శాతం అనేటువంటిది సీలింగ్ మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ అని చెప్పి ఉద్దేశంతో అది కొట్టేసింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా, యాభై శాతం రిజర్వేషన్లు అంతకంటే పెరగకూడదు అన్నప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వంద శాతం రిజర్వేషన్లు అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉండే గిరిజనులకి ఇవ్వాలనేటువంటి జీవో నెంబర్ త్రీని ఎలా పునరుద్ధరిస్తాడు? సుప్రీంకోర్టు ఒక తీర్పు అడ్డం అవుతుంది. సుప్రీంకోర్టు ఏం చేయాలి? సుప్రీం ఇప్పుడు ఈ పాలకులందరూ ఏం చేయాలా? వీళ్ళు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో యాభై శాతం ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ ఉన్నటువంటి క్యాప్ అది తీసేటప్పుడు రాజ్యాంగాన్ని సవరించాలి. కాబట్టి సామాజిక న్యాయానికి అనుగుణంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి సవరణలు చేయకుండా ఈ రోజున సామాజిక న్యాయం అనేటువంటిది రాజ్యాంగంలో లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఈ మార్పులన్నింటినీ మొదలుపెట్టారు. కాబట్టి వీటన్నిటి కూడా రాబోయేటువంటి కాలంలో ఎస్టీలకి not only Christians, Muslims మతపరమైనటువంటి అంశాలు కాదు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలకు ఉన్నటువంటి వాళ్ళందరికీ రిజర్వేషన్ సౌకర్యాలకి వాళ్ళకు ఉన్నటువంటి మాకెంత, మేము ఎంతమంది మాకంత వాటా అనేటువంటి ఏదైతే సామాజిక సూత్రం ఉన్నదో, న్యాయ సూత్రం ఉన్నదో దాన్ని కూడా ఈ రోజున రాజ్యాంగంలో లేకుండా చేయడానికి కూడా ఈ రోజున ఈ భారత రాజ్యాంగంలో మార్పులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దీని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా వ్యతిరేకించాలనే అంశంగా ఈ రోజున మనం మన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని మార్చడానికి వీల్లేదనేటువంటి ఒక రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమంలో మనం భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున రేపు తొమ్మిదో తారీఖున జరిగేటువంటి కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టారు. కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా ఎందుకు పెట్టామంటే, గతంలో వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు వాజ్పేయి అప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే భారత రాజ్యాంగాన్ని మళ్ళా తిరగ రాయాలనే ఉద్దేశంతో కమిటీ వేసింది. దాన్ని వ్యతిరేకిస్తూ కాన్షీరామ్ గారు జాతీయ స్థాయిలో పెద్ద ఉద్యమం చేశారు. లక్షలాది మందిని పోగు చేసి ఉద్యమం నడిపితే అప్పుడు బీజేపీ ప్రభుత్వం వెనక్కి పోయింది. మళ్ళీ ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని మార్చకుండానే ఈ రోజున కొన్ని పదాలు తీసేయాలనే ఉద్దేశంతో సనాతన ధర్మాలకి వ్యతిరేకంగా ఉంది రాజ్యాంగం అని చెప్పి ప్రచారం చేసి ఈ రోజున అనేక రకాలైనటువంటి రాజ్యాంగంలో మార్పు చేయడానికి ఈరోజు సిద్ధపడింది. దీన్ని ఎంతవరకు తీసుకెళ్తారో బీజేపీ ప్రభుత్వం మనకు తెలియదు, కానీ మరి మనమైతే వ్యతిరేకించేటువంటి బాధ్యత మన